నంద్యాల మున్సిపల్ అత్యవసర సమావేశం నిర్వహించారు. నంద్యాలకి పంతొమ్మిదవ తేదీ సీఎం చంద్రబాబు నాయుడు రావడంతో జనరల్ బాడీ వర ఒక కోటి నలభై ఐదు లక్షలు మంజూరు చేయాలని ప్రతిపాదన తెలపడంతో కౌన్సిలర్లు తెలిపారు. ఇరవై ఐదో వార్డు కౌన్సిలర్ కృష్ణమోహన్ మాట్లాడుతూ, అధ్యక్ష, కనీసం కాలువలు వేయడానికి డబ్బులు లేవంటారు. సీఎం వస్తుంటే వారికి డబ్బులు ఎందుకు ఇవ్వాలి? ప్రజల డబ్బులు ఎందుకు ఇవ్వాలి? అనవసరంగా పద్మావతి నగర్లో, ఆత్మకూరు బస్టాండ్, పలు ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు నాయుడు అక్కడికి రాడు కదా, అక్కడెందుకు అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టాలి? కౌన్సిలర్లు వార్డులు అభివృద్ధి చెందడం లేదని ఎన్నిసార్లు చెప్పినా కూడా ఎలాంటి స్పందన లేదు. అటువంటిది అనవసరంగా డబ్బులెందుకు వృధా చేయాలి అంటూ కౌన్సిల్లో ఆగ్రహం వ్యక్తం చేశారు.
ముందుగా సభకు నమస్కారం అధ్యక్ష. జనరల్ ఫండ్ లోంచి మనము ఒక ఒక కోటి నలభై రెండు లక్షలు పెట్టాం అధ్యక్ష. పదకొండు అంశం వరకు ఎలాంటి ఇబ్బంది లేదు అధ్యక్ష. మనము పన్నెండు పదమూడు అంశం మాత్రము మనం ఆరు నెలల కిందటనే మొత్తం టోటల్ డివైడర్ డివైడర్లకు పెయింట్లు వేయడం జరిగింది. అది గ్రీనరీ కూడా వేయడం జరిగింది అధ్యక్ష. మళ్ళా ఆరు నెలలకే మళ్ళా పెట్టడం అనేది సమంగా కాదేమో అని మేము అనుకున్నాం, మా ఉద్దేశం అధ్యక్ష. దీనిలో కుదించి మిగతా దానిలకు పెట్టుకుంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అధ్యక్ష. మనము స్వచ్ఛాంధ్ర కార్యక్రమంగా పదహైదు లక్షల అమౌంట్ పెట్టాము అధ్యక్ష. అది క్లీనింగ్ క్లీనింగ్ కు తొమ్మిదో అంశంలో యాభై యాభై మంది వర్కర్లకు ఆరు ఒక్కొక్క పర్సన్ కు నాలుగు నాలుగు వందల లాగా ఆరు లక్షలు పెట్టినాము అధ్యక్ష. వాళ్ళు నెలంతా ఉంటారు కదా అధ్యక్ష. ఈ పదహైదు లక్షలు క్యాన్సిల్ చేసి ఆ క్లీనింగ్ ఏదో వాళ్ళకి చేపిస్తే బాగుంటుందేమో అధ్యక్ష, మా ఉద్దేశం అధ్యక్ష. ఆ క్లీన్ నెలంతా ఉంటారు అధ్యక్ష. సీఎం గారు వచ్చి ఒక రోజు వెళ్ళిపోతారు, తర్వాత వాళ్ళంతా మనం టౌన్ అంతా క్లీన్ చేయించుకో అధ్యక్ష. యాభై మంది వర్కర్లు ఉన్నారు కాబట్టి దాంతో క్లీన్ చేయించుకుంటే బాగుంటుందేమో. ఈ పైదు పదహైదు లక్షల అంశం క్యాన్సిల్ చేసి ఈ యాభై మంది వర్కర్లతో క్లీనింగ్ చేయించుకో బాగుంటుందేమో అధ్యక్ష. కౌన్సిల్ తరఫున మేము కోరుకుంటాం అధ్యక్ష. Thank you.
Okay అండి.
అధ్యక్ష.
రెండు మూడు కోట్లు పని చేపించారు అధ్యక్ష.
మెజార్టీ మేము గుర్తుకొస్తారు.
చేపిస్తే బాగుంటది కదా, నంద్యాల డెవలప్మెంట్ అవుతుంది.
అధ్యక్ష.
కల్వర్ట్ వేయనీకే డబ్బులు లేవంటారు ఆఫీసర్లు. ఎట్ట పెడతారు అధ్యక్ష రెండు కోట్లు మూడు కోట్లు?
చదవడమైనది.
సచివాలయం బొమ్మిడి కొడుతుంది ఏం చెప్తున్నారు అధ్యక్ష మీరు?
అధ్యక్ష, ప్రభుత్వం మారింది అధ్యక్ష, అది గుర్తు పెట్టుకోండి. ఒకటే ప్రభుత్వం కాదు, ప్రభుత్వం మారింది అధ్యక్ష. ప్రజాప్రతినిధులకి స్వాగతం పలకడానికి ఇబ్బంది అనేది సిగ్గుచేటు అధ్యక్ష. ఒక ముఖ్యమంత్రికి నంద్యాలకు వస్తుంటే స్వాగతం పలకడానికి మీరు ఫండ్ గురించి ఆలోచిస్తారని సిగ్గుచేటు అధ్యక్ష, చాలా సిగ్గుచేటు అధ్యక్ష.
ఓకే అండి, ఒక్క నిమిషం అండి.
నేను కౌన్సిలర్ ఒక బాత్రూమ్ టాయిలెట్ అడిగా అధ్యక్ష, అది కట్టడానికి ఎన్నాళ్ళు టైం పట్టింది మీకు.
చెప్పి శ్యామ్ సుందర్ గారు ఒక చైర్మన్ ని సిగ్గు చేయటం అని చెప్పడం అనేది కరెక్ట్ కాదండి.
ఇప్పుడు అప్పుడు అప్పుడు అంతా అప్పుడు అధ్యక్ష మీకు.
కౌ- కౌన్సిల్ కూడా వ్యతిరేకించట్లా.
ఓకే అండి,
దయచేసి కౌన్సిల్ వ్యతిరేకించట్లా.
దయచేసి కూర్చోండి.
మేము యాభై లక్షలు ఇస్తే మీరు కోట్లు తెస్తాం, అష్యూరెన్స్ ఇవ్వండి మాకు. కౌన్సిల్ అష్యూరెన్స్
అది కాదమ్మా, ఇంత ఇంట్లో మేము ఇదే కంపెనీ యార్డు గురించి నేను వందో సార్లు అడిగినా కౌన్సిల్ వందో సార్లు అయినప్పుడు ఎవరు సహకరించాలా?
కానీ బతిమలాడి ఇలాంటి పీపుల్ కన్విన్స్ చేయండి.
ఇప్పుడు నాకు అభివృద్ధి అవుతుంది, దాని గురించి సహకరించాలా?
ఇలాంటి పీపుల్ ఇలాంటి పీపుల్ కన్విన్స్ చేయండి. మేము కన్విన్స్ వ్యతిరేకిస్తుంటే తొంభై లక్షలు ఎట్లా శాంక్షన్ చేసినారండి?
ఏ రకంగా మెజారిటీ వస్తారమ్మా? సీఎం వచ్చేది అభివృద్ధి చేస్తుంది తెలుసుకోపోవడానికి.
తొంభై లక్షలు తొంభై లక్షలు ఎలా శాంక్షన్ చేసినారు? వ్యతిరేకిస్తున్నట్లయితే, వ్యతిరేకిస్తుంటే అసలే శాంక్షన్ చేయరు, ఏ మాత్రం శాంక్షన్ చేయరు. తొంభై లక్షలు ఇక్కడ శాంక్షన్ చేసినారంటే మేము కూడా స్వాగతిస్తున్నాం మేము కూడా స్వాగతిస్తున్నాం.
ఆ పీకార్ మొత్తం తీసేయమని చెప్పాను కదా.